మేనరికం పెళ్లి చేసుకున్న వాళ్ళు తప్పకుండా చేసుకోవాల్సిన పరీక్షలు ఏంటి? మనకి మూడో నెలలో ఎన్టీ స్కాన్ అనేది ఒకటి ఉంటుందండి. అది చాలా ముఖ్యం. ఇది ప్రతి ఒక్కరిలోనూ ఇంపార్టెంటే, బట్ మేనరికం వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలి. దాంతో పాటు మనకి బ్లడ్ శాంపుల్ కూడా ఇవ్వాలి. డబుల్ మార్కర్ టెస్ట్ అనేది చేస్తారు. దీనివల్ల బేబీకి జెనెటికల్ గా ఏమైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందా అనేది తెలుస్తుంది. సో ఇలా మీరు చేసుకున్నారు, ఆ టెస్ట్ రిపోర్ట్ నార్మల్ ఉంటే ఓకే. ఫస్ట్ ఏమన్నా అబ్నార్మల్ ఉంది అనుకుంటే అప్పుడు నెక్స్ట్ దాంతోనే మనం ఇక్కడితో ఈ బిడ్డ వద్దు అనుకోవాల్సిన అవసరం లేదు. ఫర్దర్ కన్ఫర్మేటరీ టెస్ట్ అనేవి ఉన్నాయి, ఎన్ఐపిటి అని కానీ, లేదు ఇంకా మనకు అడ్వాన్స్డ్ గా కావాలంటే ఆమ్నియోసెంటసిస్ అంటే ఉమ్మునీరు పరీక్షను కూడా చేస్తారు. ఇవన్నీ చేసుకొని ఖచ్చితంగా పలానా బిడ్డ లోపంతోనే ఈ బిడ్డ పుడుతుంది అనేది కన్ఫర్మ్ అయితే అప్పుడే మనం ఈ బిడ్డను వద్దనుకోవాలి. లేదు అనుకుంటే ఖచ్చితంగా ఈ ప్రెగ్నెన్సీని మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. కాకపోతే మేనరికం ఉన్న వాళ్ళల్లో ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి పరీక్షలు కంపల్సరీ చేసుకోవాలి.